Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. పుష్ప యాక్టర్లకి ఏమైంది? ఇప్పుడు ఇదే మీడియాలో, సోషల్ మీడియాలో చర్చనీయాంశమైనటువంటి అంశంగా మారింది. సో ఇక్కడ మనం చూస్తున్నాం, ఇద్దరు యాక్టర్లు కనిపిస్తా ఉన్నారు. ఇక్కడ sri tej, అక్కడేమో jagadish Pratap. So ఏమైంది వాళ్ళిద్దరికీ ఏమైంది అంటే ఇద్దరూ కూడా కేసుల్లో చిక్కుకోవటమే ఇప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంగా మారింది. మొదట ఈ సినిమాలో పుష్పరాజుకు స్నేహితుడైనటువంటి కేశవ్గా నటించినటువంటి jagadish Pratap బండారి, ఇంటి పేరు బండారి. సో తను ఒక కేసులో చిక్కుకున్నాడు. అది కూడా జూనియర్ ఆర్టిస్ట్గా పనిచేస్తున్నటువంటి యువతి ఆత్మహత్యకు కారకుడయ్యాడని చెప్పేసి ఆయన మీద కేసు ఫైల్ అవ్వటం, దరిమిల పోలీసులు కేసు ఫైల్ చేసి ఆయన్ని చంచల్గూడ జైలుకు తరలించడం. సో అప్పుడు ఒక సెన్సేషనల్ న్యూస్ కింద మారిపోయింది. సో ఆ తర్వాత ఒక ప్రత్యేకమైనటువంటి అనుమతితోటి, అంటే ఎందుకంటే షూట్ మధ్యలో ఉంది కాబట్టి సినిమా, పైగా చాలా కీలకమైనటువంటి పాత్ర చేస్తూ ఉన్నాడు పుష్పరాజు ఫ్రెండ్ కేశవ్గా. అందువల్ల సినిమా మొత్తానికే ఎఫెక్ట్ అయ్యే ప్రమాదం ఉందని గ్రహించినటువంటి యూనిట్ ఎంతో కష్టం మీద ప్రత్యేక అనుమతితోటి, సో వీళ్ళు మేము అతను ఎక్కడా కూడా ఎక్కడికి పారిపోకుండా మేము చూసుకుంటాం, సో అతని సెక్యూరిటీ మేము కల్ కల్పిస్తాం, షూట్ అయిపోవడం తర్వాతే మళ్ళీ జైలుకి పంపిస్తాము, అప్పచెప్తామని చెప్పేసి ఆ కండిషన్ మీద అతన్ని బయటకు తీసుకువచ్చి ఆ షూట్ని పూర్తి చేసినటువంటి విషయం ఒకటి మనందరికీ తెలిసిన విషయం. యాక్చువల్గా అది ఆ రోజుల్లో అంటే తాను నిజానికి ఆ జూ అంటే తాను పేరు రాకముందు, ఈ సినిమా పుష్ప చేయకముందు అతనికి పెద్దగా పేరు లేదు. ఆ టైంలోనే అతను ఆ జూనియర్ ఆర్టిస్ట్ తోటి ప్రేమలో పడ్డాడని చెప్పేసి సమాచారం. కానీ ఇతను షూట్లో ఉన్నప్పుడు లేదా ఇంకొక మొత్తానికి ఆమె మరొక వ్యక్తితోటి చనువుగా ఉండడం అనే విషయం తెలిసి తను రెడ్ హ్యాండెడ్గా నేను పట్టుకున్నాను, సో ఆ సందర్భంగానే ఫోటోలు తీశాను, వీడియోలు తీశాను. సో కానీ ఆ బ్లాక్మెయిల్ చేయాలనే ఉద్దేశంతో కాదు, ఆమెని మళ్ళీ నా దగ్గరికి తెచ్చుకోవాలనే ఉద్దేశంతోనే ఆమెని బెదిరించానని చెప్పేసి అప్పట్లో పోలీసు విచారణలో అతను ఒప్పుకున్నాడంటూ కూడా వార్తలు వచ్చాయి. సో ఏదేమైనప్పటికీ కూడా అతను చేసినటువంటి ఆ పని వల్ల తను బ్లాక్మెయిల్ అని అని దాన్ని కాదని చెప్పినా కానీ అది బ్లాక్మెయిల్ కిందకే వస్తుంది, ఒకరిని బెదిరించడం అనేది. సో ఆమె అలా ఆత్మహత్య చేసుకోవటం అది నిజంగా చాలా దురదృష్టకరమైనటువంటి ఘటన. దీంతో అప్పటిదాకా అతను సంపాదించుకున్న పేరు మొత్తం కూడా చెడిపోయిందని చెప్పాలి. సో అది మర్చిపోకముందే ఇంకా కళ్ళ ముందు ఇంకా పూర్తిగా మనం మర్చిపోకముందే ఇప్పుడు మరో ఘటన, మరో నటుడు, ఆ సినిమాలో నటిస్తున్నటువంటి మరో నటుడు కూడా ఆ తరహా కేసులోనే చిక్కుకున్నాడు. sri tej అతను jagadish తరహాలోనే గతంలో పెద్దగా పేరులేని నటుడే అతను. కానీ ఒక సినిమాలో, అంటే ఎన్టీఆర్ బయోపిక్గా వచ్చిన సినిమాల్లో ఆయన వైఎస్ రాజశేఖర రెడ్డి క్యారెక్టర్ చేశారు. అలాగే రామ్ గోపాల్ వర్మ డైరెక్ట్ చేసినటువంటి లక్ష్మీస్ ఎన్టీఆర్లో చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ చేసి అలా లైమ్లైట్లోకి వచ్చాడు. ఆ తర్వాత దేవినేని నెహ్రూ క్యారెక్టర్ చేశాడు వంగవీటి సినిమాలో, అది కూడా వర్మ డైరెక్ట్ చేసిన సినిమానే. అలాగే బహిష్కరణ అని ఈ మధ్య వచ్చినటువంటి వెబ్ సిరీస్, అలాగే ఎయిట్ అవర్స్ అని చెప్పేసి కొంతకాలం క్రితం వచ్చినటువంటి వెబ్ సిరీస్, వాటిల్లో కూడా ప్రధాన పాత్రలు పోషించాడు. సో ఇక పుష్పలో వచ్చేటప్పటికి ఇతని మారుటి అన్నగా, అంటే పుష్పరాజుకి మారుటి అన్నలు ఇద్దరు ఉంటారు. ఒక ఒక క్యారెక్టర్ ఏమో అజయ్ చేస్తే ఇంకో క్యారెక్టర్ని sri tej చేశాడు. తను చేసిన క్యారెక్టర్ పేరు ముల్లేటి ధర్మరాజు. సో మరి అలాంటి ధర్మరాజు అనే పేరు పెట్టుకొని ఇతను ఈ మధ్యకాలంలో వార్తలో నిలిచాడు. అది కూడా ఒక వివాహితతోటి సంబంధం పెట్టుకున్నాడని, సో అది తెలిసి ఆమె భర్త గుండెపోటుతో చనిపోయాడంటూ సో మాదాపూర్లో ఒక కేసు నమోదైంది. ఆ చనిపోయిన వ్యక్తి పేరు సురేష్. అతను ఒక పేరు పొందినటువంటి బ్యాంకులో ఉన్నత హోదాలో ఉన్నటువంటి వ్యక్తి. తన భార్య ఇలా sri tej తోటి సంబంధం పెట్టుకుంది అనే విషయం తెలుసుకున్న ఆయన గుండెపోటుకు గురై స్పాట్లోనే చనిపోయాడు. సో ఈ దీని మీద కుటుంబ సభ్యులందరూ కూడా చాలా మనస్తాపానికి గురయ్యారు. మాదాపూర్లో వాళ్ళు ఫిర్యాదు కూడా చేశారు. అయితే ఆ కేసులో ఆమె ఎవరైతే ఉన్నారో, sri tej ఎవరితో అయితే సంబంధం పెట్టుకున్నాడో ఆమె sri tej తనకు పెళ్లి చేసుకుంటానని మాటిచ్చాడు, అతనంటే తనకి ఇష్టము, మేమిద్దరం పెళ్లి చేసుకుంటామని చెప్పేసి అప్పుడు పోలీసులకి ఆమె చెప్పినట్టుగా కూడా వార్తలు వచ్చాయి. సో రీసెంట్గా ఇప్పుడు మళ్ళీ కూకట్పల్లి పోలీస్ స్టేషన్లో కేసు ఈయన మీద ఫిర్యాదు చేయటం జరిగింది. ఒక యువతి తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి sri tej మోసం చేశాడు, పెళ్లి చేసుకోకుండా తప్పించుకు తిరుగుతున్నాడు అని చెప్పేసి ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారు. అలా తా ఈ దరిమిల అతను అజ్ఞాతంలోకి వెళ్ళినట్టుగా కూడా మనకి తెలియవస్తుంది. ఇలా ఇద్దరు పుష్పకి సంబంధించినటువంటి నటులు, పుష్పలో ఒక చెప్పుకోదగ్గ పాత్రలు.
చేసినటువంటి నటులిద్దరూ కూడా ఇలా కేసుల్లో చిక్కుకోవటం అనేది ఇప్పుడు ఇది ఒక ప్రత్యేకమైన అంశం కింద మారింది. మీడియాలో, సోషల్ మీడియాలో పుష్ప నటులు ఎందుకని ఇలాంటి పనులకి పాల్పడుతున్నారు అంటూ కొంతమంది వాళ్ళిద్దరి ఫోటోలు పెట్టి ఇదే రకంగా వైరల్ చేస్తూ ఉన్నారు. అలాగే ఇదే సినిమాకి సంబంధించి యాక్చువల్గా జానీ మాస్టర్ ఒక పాటకి కొరియోగ్రఫీ అందించాల్సి ఉంది. అయితే ఆయన ఎప్పుడైతే తన దగ్గర అసిస్టెంట్గా పనిచేసిన ఆమె తనని వేధింపులకు గురి చేశాడు, తన మీద అత్యాచారం జరిపాడు, లైంగిక వేధింపులు పాల్పడ్డాడు అంటూ కేసు కేసు పెట్టారు నార్సింగి పోలీస్ స్టేషన్లో. అప్పుడు ఆ ధర్మలా ఆయనని ఆ సినిమా నుంచి తొలగించి మరొక కొరియోగ్రాఫర్ తోటి ఆ పాటని షూట్ చేశారు. సో ఇలా మొత్తానికి రాంగ్ రీజన్స్ తోటి పుష్ప సినిమా, పుష్ప టూ సినిమా వార్తల్లో నిలిచిందని చెప్పాలి. ఇద్దరు నటులు కేసుల్లో చిక్కుకోవటం, ఇంకొక కొరియోగ్రాఫర్ కూడా వేరే రకమైన కేసులో, సో అది కూడా ఇదే, అంటే ఒక స్త్రీకి సంబంధించినటువంటి కేసు. ఇలా ఏమైంది వీళ్ళందరికీ కూడా ఏమైంది, ఏం జరుగుతోంది, పుష్పలు యాక్ట్ చేసిన వాళ్ళు ఎందుకలా స్త్రీలను వేధి స్త్రీలను వేధిస్తున్నటువంటి కేసుల్లో చిక్కుకుంటున్నారు అంటూ కూడా సోషల్ మీడియాలో కామెంట్లు వినవస్తున్నాయి. సో ఏదేమైనా ఇలాంటి ఘటనలు జరగకుండానే ఉండాలి. సో మొత్తానికి ఈ రకంగా వీళ్ళు రాంగ్ రీజన్ అంటే ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి నటులు ఇలాంటి పనుల వల్ల తమ కెరీర్నే కోల్పోయే ప్రమాదం ఉంది. మిగతా వాళ్ళు కూడా అంటే ఔత్సాహిక కళాకారులు, నటులు, టెక్నీషియన్స్ ఎవరైనా సరే తమ కెరీర్ మీద దృష్టి పెట్టాలే కానీ ఇలాంటి వా వాటి మీద దృష్టి పెడితే చివరికి ఈ తరహాలోనే వార్తలో నిలవాల్సి వస్తుంది. తద్వారా కెరీర్ను కూడా కోల్పోవాల్సి వస్తుంది. అది గ్రహిస్తే మంచిది.